వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు గౌరవనీయులు పానుగంటి చైతన్య గారిని నిన్న అక్రమంగా అరెస్ట్ చేశారు. వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు విద్యార్థుల సమస్యల మీద పోరాడుతూ ఉన్నటువంటి విద్యార్థి నాయకులను అరెస్ట్ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. నేను సూటిగా కూడా నారా లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను, మీరు యువగళం పాదయాత్రలో భాగంగా విద్యార్థులకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పెడచెవిన పెట్టి ఈరోజు వాటిని నెరవేర్చాలి అని అడుగుతున్నటువంటి విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ఎన్నికల ముందు మాటలు చూస్తే ఢిల్లీ కోటల్ని దాకాయే, కానీ ఈరోజు పనులు ఎందుకు మీ గడపలు కూడా తాకడ దాటడం లేదని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా కూడా అడుగుతా ఉన్నాం. పానుగంటి చైతన్య అన్నను అరెస్ట్ చేస్తే మేము భయపడతామని మీరు అనుకుంటా ఉన్నారేమో. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోతే ఏ నగరానికి ఆ నగరం ఎమ్మెల్యే ఇండ్లను ముట్టడిస్తామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
రోజున తాడేపల్లిలో వసతి దీవి వసతి దీవెన బకాయిలను చెల్లించాలని రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్యాన్న వినతి పత్రం ఇవ్వడానికి పోలీసులను కోరితే ఫస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చి వినతి పత్రం అందజేయండి, కానీ మీరు ఏం చేయొద్దండి అని పర్మిషన్ ఇచ్చి పర్మిషన్ ఇచ్చి తర్వాత వినతి పత్రం అందజేయడానికి పోతే ఆడ ఆపి రెచ్చగొట్టి ధర్నా చేసే విధంగా వాళ్ళు చేసి కుట్రలు పన్ని వాళ్ళని అరెస్ట్ చేసి అర్ధరాత్రి విజయవాడలో ఎన్ని స్టేషన్లు ఉంటే అన్ని స్టేషన్లు తిప్పి అర్ధరాత్రి ఒంటి ఒకటిన్నర అప్పుడు జడ్జి ముందర నిలబెడితే అయ్యప్ప స్వామి వాళ్ళ ధరించినా కూడా ధరించినాడు, ఈ సెక్షన్లు బెయిలబుల్ సెక్షన్లే, దీన్ని మీరు రిమాండ్కి పెట్టలేమని జడ్జి గారు చెప్పినా కూడా అట్లీస్ట్ ఒక్కరినన్నా పెట్టండి అని న్యాయ వ్యవస్థని కూడా మేనేజ్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. విద్యార్థి రాష్ట్ర అధ్యక్షుడు ఒక్కరిని అరెస్ట్ చేస్తే ఉద్యమాలు ఆగవు, జిల్లాకొకరు ఊరికొకరు లేస్తారు. మీరు విద్యార్థుల కోసం విద్యార్థుల బకాయిలు చెల్లించకపోతే ఎంతటి ఉద్యమాలకైనా తెగిస్తాం. మా రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్యాన్ని విడుదల చేయకపోతే ఇట్లాంటి ఉద్యమాలు ఎన్నో చేస్తాం. దీనికి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.